Hi friends, electrical rice కుక్కర్లో దమ్ బిర్యానీ చేశాను. చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా బాగుంది. పార్నం చికెన్తో చేశాను, చాలా బాగుంది. చికెన్ కూడా బాగా కుక్ అయింది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇది పార్నం కోడి చికెన్ కర్రీ మాత్రం నాటుకోడి చికెన్ కర్రీ చేసినట్టుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 3 స్పూన్లు కారం, ఒక స్పూన్ మసాలా పొడి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉప్పు కారం మసాలా అంతా పట్టే వరకు. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టుకోవాలి. రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసి పెట్టాను. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. బిర్యానీ సామాన్లు కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. 2 టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. ఓకే చూడండి, ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
ఓకే చూడండి, చికెన్ అయితే కుక్ అవుతుంది. కుక్ అయిపోయిన వెంటనే ఆగిపోయింది. చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ పీసులు అయితే బాగా కుక్ అవ్వాయి. రైస్ కుక్కర్లో గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 4 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని గంట ముందు నానబెట్టి పెట్టా. ఇప్పుడు ఆ రైస్ని వేసేసుకోవాలి. రైస్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను 4 గ్లాసులు రైస్ వేసా, 7 గ్లాసులు వాటర్ వేసాను. 4 గ్లాసులు రైస్కి 8 గ్లాసులు వాటర్ వేయాలి. ఇవి బాస్మతి రైస్ గంట ముందు నానబెట్టాను కదా, అందుకే 7 గ్లాసులు వాటర్ వేసాను. 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. పన్నం కోడి చికెన్తో దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేస్తున్నా. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.